ప్రతి సంవత్సరం చిలుకూరు నుండి తిరుపతికి కాలినడకన వెళ్లి బాలాజీని దర్శించుకునేవాడు తనకి వయసు అయిపోవడంతో తిరుపతికి వెళ్లలేకపోతాడు బాలాజీ దర్శనం చేసుకోలేదన్న బాధతో మంచాన పడతాడు అప్పుడు బాలాజీ ఆయన కల్లోకి వచ్చి నీ కోసం నువ్వు చోటికి నేనే వస్తానని చెప్తాడు కొన్ని రోజుల తర్వాత చిలుకూరు పొలాల్లో బాలాజీ స్వయంభు విగ్రహం ఒకటి బయటపడుతుంది అలా ఒక భక్తుడి కోసం ఆ తిరుపతి బాలాజీ స్వయంగా కొండ దిగి వచ్చాడు చిలుకూరు బాలాజీని వీసా బాలాజీ అని ఎందుకంటారంటే పంతొమ్మిది వందల ఎనభైలో కొంతమంది విద్యార్థులకు వీసా క్యాన్సిల్ అవుతుంది ఎలా అయినా సరే వీసా వచ్చేలా చూడని చిల్కూరు బాలాజీ గుడిలో మొక్కుకుంటారు అంతే వాళ్ళందరికీ వీసా వస్తుంది ఈ విషయం ఆ నోటా ఈ నోటా తెలిసి వీసా కావాల్సిన వాళ్ళందరూ పాస్పోర్ట్ ఆఫీస్ కంటే ముందు బాలాజీ గుడికి వచ్చి మొక్కోవడం మొదలు పెట్టారు అలా మొక్కుకున్న వాళ్ళకి వీసాలు రావడం మొదలైంది ఇక్కడ వీసా గురించి మాత్రమే కాదు ఏ సమస్య గురించి కోరుకున్నా వాటి నుండి బయటపడతారని నమ్ముతారు ఈ ఆలయంలో ఉన్న ఒక గొప్ప విషయం ఏంటంటే నువ్వెంత డబ్బున్నవాడు అయినా కాని ఎంత పదవైనా ఉండని